హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. కాకపోతే ఈరోజు ఒక మంచి స్వీట్ మాట, ఈ రంజాన్ సీజన్లో చేసుకునే స్వీట్ మాట ఇది. దాన్ని ఈరోజు మీ ముందుకి తీసుకొచ్చేసాను. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ ఏంటంటే, చూసారు కదా, వీటిని meethi seviyan అంటారన్నమాట. ఎక్కువ రంజాన్ మాసంలోనే చేసుకొని దీంతో వెరైటీ వెరైటీ స్వీట్లు చేసుకొని తింటారు. అందులో నేను ఈరోజు దీంతో ఖీర్ చేస్తున్నాను.
ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపడం కోసము నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నెయ్యి బాగా వేడైంది కదండి. ఇప్పుడు ఇందులో మనం తురుము పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కొంచెం కిస్మిస్, దోసపప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం వేగాలి, మంచి గోల్డ్ కలర్లను వేపుకుందాం. ఇవి కొంచెం కలర్ రావాలి, వచ్చేదాకా వేపుకొని సైడ్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలండి. అదే బాండీలో మనం ఏం చేయాలంటే కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ మేతి సేవియాని మనం కొంచెం వేపుకోవాలన్నమాట, రెడ్ కలర్లో వచ్చేదాకా. ఇవి కొంచెం ఇలా నలుపుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చుట్టుకొని ఉంటాయి కదా, కొంచెం నలుపుకొని మనకి కీరికి ఎంత సరిపోతుందో అని తీసుకొని కొంచెం ఇలాగా ఇలా అనుకోవాలి చేతులతో. ఇవి బాగా కొంచెం మంచి రెడ్ కలర్లో వచ్చేదాకా మనం వేయించుకోవాలన్నమాట. అప్పుడే ఈ కీర్కి చాలా బాగుంటుంది. ఇది ఇందులోని వైట్ కలర్ ఒకటి ఉంటుంది, మంచి మనకి కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ టైప్లోనే ఒకటి, రెండు రకాలు ఉంటాయండి. ఎక్కువ ఇప్పుడు మనకి రంజాన్ సీజన్లోని బాగా ఇవి ఇక ఈ స్వీట్ని ఎక్కువ చేసుకొని తింటారు. ఇందులోని రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఈ రెండు రకాలతోటి మనం ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా వేగాలి. మనకి ఇవి ఈ కలర్లో వస్తే చాలండి. ఇప్పుడు మనం ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఆ వేపి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనండి చల్లటి పాలే, నేనేం మరగబెట్టలేదు, డైరెక్ట్గా అదే ప్యాన్లోనే మనం పాలు పోసుకోవాలి. పాలు బాగా కొంచెం మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు మనం అది యాడ్ చేయాలి. పాలు ఇలాగా ఒక్క పొంగు రావాలండి. అప్పుడు మనం ఈ మేతి సేవియాని యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం కదా, వేపి పెట్టుకున్న ఈ మేతి సేవియాని ఈ పాలలోనే వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇది ఎక్కువ టైం పట్టదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఈ పుల్లలు. మనకి ఇలాగంటే అలా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట, మొత్తం పాలలోకి అంతా పట్టినట్లా కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు రంజాన్ సీజన్లో అంతా ఇదే దొరుకుతుంది మనకి. ఉత్తప్పుడు కూడా మనకి ఉంటాయి అవైలబుల్, అంటే ఏ డిపార్ట్మెంట్ స్టోర్లో అయినా మనకి దొరుకుతాయి. ఇది బాగా కొంచెం కీర్ అన్నం కాబట్టి ఇంకా మనకి ముద్దగా కొంచెం అవ్వాలి, అయ్యేదాకా వెయిట్ చేద్దాము.
ఇప్పుడు మిక్సీ జార్లోను పందారని పౌడర్ చేసుకోవాలండి. ఇందులో పందార ఇలాచి వేసి కొంచెం బాగా పౌడర్ వేసుకుంటే కీర్కి చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇందులో 2 యాలకులు వేయాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా షుగరును ఇలాచిని, ఇది ఇప్పుడు ఈ మేతి కీర్లోని మనం మేతి సేవ్ కీర్లోనే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఇదే షుగర్ అండి. మనం షుగర్ని పౌడర్ చేసి వేసుకుంటే ఈ కీర్కి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది బాగా కలుపుకోవాలన్నమాట, బాగా మిక్స్ అవ్వాలి ఈ షుగర్ పౌడర్ అంతా. ఇప్పుడు షుగర్ పౌడర్ అంతా బాగా మిక్స్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుంటే మంచి క్రీమీగా రిచ్గా మనకి కీర్ బాగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేద్దాం. ఒక చిన్న స్పూన్స్ అయినా పర్లేదండి, లేదంటే పెద్ద స్పూన్ అయినా పర్లేదు. ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది క్రీమీగా వస్తుంది అన్నమాట కీర్, మనకి మంచి రిచ్గా కూడా వస్తుంది అన్నమాట కీర్. చిన్న స్పూన్స్ కాబట్టి నేను ఒక 4 యాడ్ చేశాను. 4 అంటే 2 అవుతాయి అన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కండెన్స్డ్ మిల్క్ అంతా కీర్లోనే బాగా కలుపుకోవాలి.
చేసుకోవచ్చు కదా ఇవన్నీ.
బాగా కలపాలండి. ఇప్పుడు మనకి కీర్ రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కొన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. తర్వాత కొన్ని పైన వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలి. మనకి మేతి సేవియా కీర్ రెడీ అయిపోయింది. ఇలా ఉంటే చాలు. ఇప్పుడు ఇది ఇలాగా ఉడుకుతుంది కదండి, కొంచెం మనం ఏం చేయాలంటే నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక 2 స్పూన్స్ చిన్న స్పూన్స్ తోటి 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి ఈ కీర్లోకి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు వేసిన గీ అంతా ఆ కీర్లోకి, ఆ మేతి సేవియా కీర్లోకి కలుపుకుంటే మనకి అయిపోద్దండి. ఫైనల్గా రెసిపీ రెడీ అయిపోయింది. ఫైనల్గా మన మేతి సేవ్ కీర్ రెడీ అయిపోయిందండి. ఇది రంజాన్ మాసంలోనే ఎక్కువ బాగా తింటారు అందరూ. ఇది ఏ డిపార్ట్మెంట్ స్టోర్లో అయినా మనకి దొరుకుతుంది అన్నమాట. దీని మీద మనం కొంచెం ఇందాక ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్, బాదం అన్నీ వేసుకొని ఇలాగ తింటే సూపర్ టేస్టీ ఉంటుంది అన్నమాట. కొంచెం ఇది మనకి ఇప్పుడు రోడ్డు సైడ్లో కూడా మనకి చిన్న చిన్న బండ్ల మీద కూడా ఇవి 2 రకాలు ఉంటాయని చెప్పాను కదా, బ్రౌన్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి దొరుకుతుంది. ఏ డిపార్ట్మెంట్ స్టోర్లో దొరుకుతుంది. ఇది రంజాన్ రోజు మటుకు ఖచ్చితంగా చేసుకుని ఇందులో వెరైటీ వెరైటీ రెసిపీస్ ఉంటాయి, చేసుకొని తింటారు. ఇది మీకు నచ్చితే ఒకసారి మీరు ఈ మేతి సేవ్ కీర్ని ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్.